ఆది కాండము ఏడవ అధ్యాయము ఒకటో వచనం నుంచి.
యెహోవా ఈ తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడవై ఉండుట చూచితిని
యెహోవా, ఈ తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడవై ఉండుట చూసితిని గనుక నీవును నీ ఇంటి వారును వాడలో ప్రవేశించుడి.
గనుక నీవును నీ ఇంటి వారును ఓడలో ప్రవేశించుడి.
దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. మరొక మారు అందరికీ యేసుక్రీస్తు వారి యొక్క నామములో వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. అందరూ బాగున్నారమ్మా? ఓకే. పోయిన వారము మన వాక్యాన్ని ధ్యానం చేసుకున్నాము. ఈ యొక్క వాక్యము ఆది కాండములో ఏడవ అధ్యాయములో ఒక వ్యక్తి కనిపిస్తా ఉన్నాడు మనకి. ఆ వ్యక్తి పేరు అందరు చెప్పండి, నోవాహు అనేటువంటి వ్యక్తి ఏడో అధ్యాయంలో మనకు కనిపిస్తా ఉన్నాడు. ఎందుకు ఆ వ్యక్తిని దేవుడు అంటా ఉన్నాడు? ఈ తరములో ఈ తరములో నిన్ను నేను చూడగా, దేవుడు అందరిని చూస్తాడు ప్రియులారా, నిన్ను నేను చూడగా, నీ వద్దకు వచ్చి నిన్ను నేను చూడగా నీవు నీతిమంతుడిగా కనిపించావు కనుక నీవును నీ ఇంటి వారును వాడలోనికి ప్రవేశించండి. హల్లెలూయా, హల్లెలూయా. ఈ తరములోను కూడా దేవుడు మన నుంచి ఆశిస్తా ఉన్నాడు కొన్ని విషయాలు. ఆ తరములో నోవాహు నీతిమంతుడిగా ఉన్నాడు, ఒక్కడే ఉన్నాడు. ఆ కుటుంబానికి గొప్ప రక్షణ వచ్చింది. ఆ కుటుంబానికి గొప్ప రక్షణ వచ్చింది. ఈరోజు మనల్ని బట్టి కూడా మన కుటుంబానికి రక్షణ రావాలి ప్రియులారా. మనల్ని బట్టి మన యొక్క ఆ మన గ్రామానికి రక్షణ రావాలి, మన దేశానికి రక్షణ రావాలి. మనల్ని బట్టే వృద్ధుడై ఉండి కూడా దేవుడి మాట విన్నాడు. దేవునికి స్తోత్రం. మనకు అన్నీ మంచిగా ఉన్నాయి, యవ్వన ప్రాయంలో ఉన్నావు, తినటానికి తిండి ఉంది, తినటానికి ఉండటానికి ఇల్లు ఉన్నది, మంచి మంచి వస్త్రాలు ఉన్నవి, మనకాడ బంగారం కూడా ఉన్నది. ఆ అప్పట్లో ఫ్రైలు లేవు, అప్పట్లో పిండి వంటలు లేవు, అప్పట్లో తక్కువ. ఇప్పుడు అన్నీ ఉన్నాయి. అయినా మనము ఆ పెద్ద ఆయన చేసినంత పని చేయలేకపోతున్నాము. నూట ఇరవై సంవత్సరాలు దేవుడి మాట విని దేవుడిని ప్రకటించాడు. అది ఆయనకు నీతిగా ఎంచబడ్డది. దేవునికి మహిమ కలుగునుగాక. ఎలాగయ్యాడు ఆయన నీతిమంతుడు అని అంటే దేవుడి మాట విన్నాడు. మొదటగా ఎవరి మాట విన్నాడు? అక్కడ వాళ్ళ ఊర్లో, వాళ్ళ పట్టణంలో, వాళ్ళ ప్రాంతంలో చాలా మంది ఉన్నారు ప్రజలు. కానీ వారు వారి మాటలు పక్కన పెట్టి ఈ మహానుభావుడు దేవుడి మాటలు వింటూ వస్తూ ఉన్నాడు. కనుక దేవుడి మాటలు వింటమే కాదు, దేవుడు ఏం చేయమన్నాడో ఆ పని చేశాడు.
వినటం ఒక ఎత్తు అయితే చేయటం మరొక ఎత్తు. మన పిల్లగాళ్ళు ఒక్కోసారి దేవుడు అంటే మనమే వారికి చెప్పిన మాటలు వింటారు కానీ మనం మళ్ళీ ఆడన్న ఊరు పోయే చలక చేయరు. తల్లులకు బాగా గుర్తు, అయ్యా నేను ఊరు వెళ్తున్నాను, వర్షం వచ్చేటట్లున్నది, బట్టలు తీసి కొద్ది ఎంట్లైనాయన అని చెప్తారు తల్లులు లేదా తండ్రులు. మనం మనం చెప్పిన మాట విన్నాడు విన్నారు. మళ్ళీ వచ్చేళ్ళకి చూస్తే ఆ బట్టలు వానలో తడిసున్నాయి. వినటానికి విన్నడలే కానీ చేయటానికి చేశాడా? వాడు ఏం చేశాడంటే ఆడుకుంటూ ఆడుకుంటూ ఎక్కడో వర్షం వచ్చేటప్పుడు ఒక ఇంట్లో వాడు ఎరక్కపోయిండు, వాడు అక్కడ ఎరక్కపోయిండు, నువ్వు పోయావు అక్కడున్నాయి, ఇక్కడున్న బట్టలు ఏమవుతున్నాయి అంటే వినటానికి విన్నాళ్లే కానీ చేసేదానికి ఆడికి వచ్చేళ్ళకి చేయలేకపోయాడు. కానీ పెద్దయిన ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుడు ఏ మాట చెప్పినా కూడా ఇని ఎమ్మటే భయంతో చేసేవాడు. ఇని ఎమ్మటే భయం చేసే భయంతో చేసేవాడు. భయం ఉండాలి మనకి. ఎనంగానే సంబరం కాదు, కథ భయం ఉంటే భయంతో ఏం చేస్తాం మనం? చేస్తాము. దేవునికి మహిమ కలుగును గాక. మనకు దేవుడు భయం ఉండదు, మనకు దెయ్యం భయం ఉంటది ఎక్కువ, మంత్రశక్తుల భయం ఉంటది ఎక్కువ. ఈ లోకానికి సంబంధించిన భయాలు ఎక్కువ ఉంటాయి, అప్పుల భయం ఎక్కువ ఉంటది మనకి. ఏదన్నా ఒంట్లో ఒకవేళ ఏమన్నా రోగమో ఏమన్నా బలహీనత వచ్చింది, ఈ భయం ఎక్కువ ఉంటుంది. ఎక్కడన్నా ఏదన్నా జరిగితే ఆ భయం ఎక్కువ ఉంటుంది. కానీ మనకు ఉండాల్సిన భయం దేవుడి భయం. హల్లెలూయా. ఆ భయము మహానుభావుడు నోవాహు గారికి ఉన్నది గనక దేవుడు ఏం మాట్లాడాడో, దేవుడు ఏం చెప్పాడో ఆ పని చేసుకుంటూ వెళ్ళాడు. కనుక దేవుడు మెచ్చుకునే భక్తుడిగా ఉన్నాడు ఆ తరములో ఆయన చూసినప్పుడు. అందుకే అంటున్నాడు, అయ్యా ఈ తరములో నేను నిన్ను చూడగా నువ్వు నీతిమంతుడిగా ఉన్నావు గనక ఇదిగో నీవు నీ కుటుంబం కలిసి వాడలోనికి వెళ్ళండి. దేవునికి మహిమ కలుగునుగాక. మనం వచ్చింది ఇప్పుడు ఇక్కడ ఒక్కొక్కలం ఒక్కొక్క కుటుంబ సభ్యులంగా వచ్చాము. ఈ ఒక్కొక్కలము ద్వారానే మన కుటుంబం అంతా రక్షణలోనికి రావాలంటే మన భక్తి కరెక్ట్గా ఉండాలి. మన భక్తి కరెక్ట్గా ఉండాలి. ఒక దగ్గర ఒక దగ్గర ప్రియులారా జ్ఞాపకం చేసుకోండి, మందిరానికి వచ్చినప్పుడు చాలా ఆత్మీయురాలుగా ఉంటుంది ఒక ఆమె. ఇంటికి పోయినప్పుడు భర్తతో గొడవాట, ఇంటికి పోయినప్పుడు భర్తతో గొడవాట. ఇప్పుడు ఈ భర్త మందిరానికి రాగలుగుతాడా? ఎందుకు రాడు అమ్మా? ఇక మందిరానికి పోయి ఏమి ఏం మారుతుంది? అదే కంపు నోరేసుకొని ఆ అదే నోరేసుకొని నన్ను తిడతా ఉన్నది. సరే నేనేదో తెలుసో తెలియక చేస్తున్నాను, మరి ఏం చర్చికి వెళ్తున్నది కదా, ఇంకేది మారు మనసు, ఇంకేది మంచి మనసు.
అనేటువంటిది అంటాడా అందా? ప్రియులారా జ్ఞాపకం చేసుకోవాలి. ఒకవేళ ఆమె ఎట్లా మంచిదయ్యి, నువ్వు చర్చిలో మంచిగుండి, నువ్వు ఇంట్లో మంచిగుండు, నువ్వు పని కాడికి పోయినాక మంచిగుండి, నువ్వు సమాజంలో మంచిగుండి, నీ బంధువుల కాడికి పోయినాక కూడా నువ్వు మంచిగుండి, నువ్వు ప్రార్థన చేస్తూ నీవు దేవుణ్ణి అడిగితే ఆయన సహాయం చేస్తాడు. అప్పుడు తన భర్త కూడా నేను కూడా వస్తానమ్మ మందిరానికి అంటాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజు చాలా మంది భార్యల వైపు ఆ మందిరానికి వెళ్తా ఉంటుంటే చాలా మంది భర్తలు వచ్చినటువంటి పరిస్థితులు ఉన్నాయి ప్రియులారా. కారణం ఏంటో తెలుసా? భార్య చూపిస్తున్న క్రీస్తు ప్రేమ, భార్య చూపిస్తున్నటువంటి ఆ మంచి ప్రేమ, భార్య చూపిస్తున్నటువంటి ఆ భక్తిని బట్టి భర్త కూడా వాళ్ళ మందిరానికి రావటం జరుగుతా ఉన్నది. అదే రీతిగా నోవహు గారు తనకున్న భక్తిని బట్టి, తనకున్న విశ్వాసమును బట్టి, తనకున్న మంచి మనసును బట్టి, తను ప్రకటిస్తున్న విధానమును బట్టి తననంటున్నాడు దేవుడు, నీవు నీ కుటుంబ సభ్యులు ఆ వాడలోనికి ప్రవేశించండి. ఎంత గొప్ప భాగ్యం అండి వాడనగా రక్షణ. హల్లెలూయా. నువ్వు నీ కుటుంబం రక్షణలోనికి వెళ్ళండి. ఎందుకయ్యా? ఇదిగో ఇక్కడ నీ ప్రపంచాన్ని, ఇక్కడున్న దేశాన్ని, ఇక్కడ నీ పట్టణాన్ని నేను వరదతో నేను నాశనం చేయబోతా ఉన్నాను. నలభై రోజులలో రెయ్యం పగలు వర్షాన్ని కురిపించబోతా ఉన్నాను. నాకు వ్యతిరేకంగా వీళ్ళు జీవించారు, నాకు విరోధంగా జీవించారు, నేనంటే లెక్కలేని తనంగా జీవించారు, నేనంటే భయం లేని తనంగా జీవించారు. కనుక నేను కోప్పడుతున్నాను వీరి మీద. కనుక మీరు నా మాట వింటున్నారు, మీరు చూస్తే నీతిమంతులుగా ఉన్నారు, మీరు ఈ వరదలు కొట్టకపోవటానికి వీల్లేదు, మీరు ఓడలోనికి వెళ్ళండి. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడు చెప్పినట్లే పనిచేశాడు, దేవుడు చెప్పినట్టే వాళ్ళలోనికి వెళ్ళాడు. ఏం చక్కగా వరద వచ్చింది, ఏం చక్కగా వర్షం వచ్చింది, ఏం చక్కగా ఎక్కడోళ్ళు అక్కడే స్మాష్ అయిపోయారు. దేవుడు మాట విననటువంటి వారట ఆ వరదల్లో కొట్టకపోయేటువంటి వారు. ఇప్పుడు వరదలో కొట్టకపోతే మళ్ళీ ఏమైనా దొరుకుతారా మనకి? వరదల్లో కొట్టకపోయారు. ప్రియులారా గమనించాలి, ఈరోజు ఈ తరములో మనల్ని చూసినప్పుడట మనం నీతిమంతులుగా ఉండాలట. నీతిమంత్ అంటే నాకు నీతి ఉందని వెనకొక బోర్డు, నాకు నీతి ఉందని ముందట నుదుట ఒక బోర్డు తలిగించుకోవటం కాదు. నీతి మంతుడవు లేదా నీతి మంతురాలు అని ఎలా ప్రూఫ్ చేయగలుగుతావు అంటే నీ క్రియల ద్వారా, నీ భక్తుల ద్వారా. హల్లెలూయా. నీ క్రియల ద్వారా, నీ భక్తి ద్వారా నీతిమంతుల లీస్టులోనికి రాగలుగుతావు.
నోవాహు గారు తన కుటుంబాన్ని అద్భుతంగా రక్షించుకున్నాడు. అక్కడున్న అనేక మంది కూడా ఆ నీటి తాకిడికి చచ్చిపోయినటువంటి వారుగా ఉన్నారు. ఈ రోజు కొత్త నిబంధనలకు వచ్చేందుకు దాని అర్థం ఏంటిదంటే, నువ్వు ప్రార్థన చేయి, నువ్వు రక్షించబడు, నీ కుటుంబం కొరకు ప్రార్థన చేయి, నీ కుటుంబం కొరకు ఉపవాసం ఉండు, నీ కుటుంబం కొరకు నువ్వు ఆలోచన చేసి నువ్వు ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని అడిగితే గనక నీ ద్వారా నీ కుటుంబానికి రక్షణ, నీ ద్వారా నీ ప్రాంతానికి రక్షణ దేవుడిస్తాడు. ఉన్నారమ్మా అట్లాంటి వాళ్ళు? దేవుడు వచ్చి మనల్ని చూసినప్పుడు నీతిమంతులంగా కనిపించాలి. నీతిమంతులుగా కనిపించాలంటే విశ్వాసం ఉండాలి, రక్షణ ఉండాలి, ఆ భక్తి ఉండాలి, అన్నిటికి మించి దేవుడు అంటే భయం ఉండాలి. దేవునికి మహిమ కలుగును గాక. మనకి భయం ఉండదు, భక్తి ఉండదు, విశ్వాసం ఉండదు, మనకి పని కూడా ఉండదు. పని కూడా ఏం చెయ్యం మనం. కానీ ఆ పెద్ద ఆయన ఏం పని చేశాడు చెప్పండి, గుర్తుంది ఎవరికైనా? ఎంత పెద్ద వాడని తయారు చేశాడు ఆయన, అవునా కాదా? ఎంత పెద్దవాడా? చిన్నదా దేవేంద్ర? చిన్నదా? నడిపిదా? పెద్దవాడు తయారు చేశాడు. హల్లెలూయా. ఆ పెద్దవాడు తయారు చేయడానికి ఎన్ని సంవత్సరాలు పట్టిందట? నూట ఇరవై సంవత్సరాలు వాడను తయారు చేస్తూ, అరే నాయనా వర్షం వస్తుంది, వరద వస్తుంది, దేవుడు నాతో మాట్లాడాడు, మీరు ఎగనుంచైనా మీ పాపిష్టి పనులు ఆపేయండి, మీ మూర్ఖపు పనులు ఆపేయండి, మీ పాపపు పనులు ఆపేయండి, ఇదిగో రాండి దేవుడిని తెలుసుకోండి, ఈ వాళ్ళలో మీరు కూడా ఎక్కాలని నేను ఆశపడుతున్నాని ఆ నోవాహు గారు వాళ్ళకు చెబుతా ఉంటుంటే వాళ్ళు ఎకలే నవ్వులు నవ్వారట. ఈరోజు కూడా అంతే ఉంటది కదా క్రైస్తవులు అంటే చాలా మందికి. కానీ ఏదో ఒక రోజు దేవుడు వాళ్ళని పట్టుకుంటాడు. సౌలుగా ఉన్నప్పుడు, పౌలు గారు సౌలుగా ఉన్నప్పుడు హేళన చేశాడు, ఎగతాళి చేశాడు, నిందించాడు, జుట్లు పట్టుకొని ఈడ్చుకొని వచ్చి గోడకు గుద్దాడు. కానీ సౌలు గారు ఎక్కడ దొరికారమ్మా? దమస్కు ప్రాంతములో దేవుని యొక్క ఎలుగొచ్చి తలిగింది. దెబ్బకు మూడు రోజులు కళ్ళు కనిపించలే. తర్వాత బ్రతుకుట క్రీస్తే సావైతే ఎంత భాగ్యం అండి. దెబ్బ తలిగితేనే బుద్ధి వస్తుంది కొంతమందికి. ఏం తలగాలి? దెబ్బ తలిగితేనే బుద్ధి వస్తుంది. ప్రియులారా గమనించాలి, దేవుడు మంచి దేవుడు, దేవుడు మంచి దేవుడు నీ నుంచి ఆశపడుతున్నాడు. ఈ తరములో ఓ యవనస్తురాలా, ఓ యవనస్తుడువా, ఓ వృద్ధాప్యంలో ఉన్న తల్లి తండ్రి, నువ్వు ఎంత నీతిగా ఉన్నావు అనేటువంటిది దేవుడు ఆలోచన చేస్తా ఉన్నాడు. చేస్తూ నీకు పని అప్ప చెప్పుతా ఉన్నాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఆ పని చేయకోకుండా మనము అలాగనే ఉంటే నీతిమంతుల లిస్టులకి మనం ఏమాత్రం కూడా రాలేము. ఎవరి గురించి నేర్చుకున్నాం ఇప్పుడు మనం? నోవాహు ఎలా ఉన్నాడట? ఆ నీతిమంతుడిగా ఉన్నాడు. ఎవరు చూశారట?
మరి నోవాహు నీతిమంతుడిగా ఉన్నాడు. మరి తనతో ఉన్న ప్రజలు ఎలా ఉన్నారు మీకు ఎవరికైనా తెలుసా? ఈ నరసాపురం ప్రాంతంలో మనం ఇప్పుడు మందిరంలో ఉన్నాము. ఏం చేస్తున్నాం? పాటలు పాడాము, స్తుతి ఆరాధన చేశాము, ఆరాధన చేశాము, వాక్యాన్ని వింటున్నాము. అవునా? అవునా కాదా? మరి మనమైతే ఇలాగున్నాము. మరి నరసాపురంలో ఉన్న కొంతమంది ఏం చేస్తున్నారు మీకేమైనా తెలుసా? తెలుసా తెలియదా? బైబిల్ చెబుతున్నది. బైబిలు నోవాహు దినములలో మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయము, మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయము ముప్పై ఏడో వచనం చదవండి.
నోవాహు దినములు ఎలా నోవాహు
ఏ దినములాట? ఆ ఇందాక మనం చెప్పుకున్న పెద్ద దినములలో, ఆ రోజులలో చదువు నాన్న.
ఎలాగుండెనో మనుష్య కుమారుని రాకడ రాకడయును అలాగే ఉండును.
ఎలాగుండెనో ఆ ఆ రాకడను ఆయన చెప్తున్నాడు. ఏమని చెబుతున్నాడంటే మత్తయ్య గారు, నోవాహు దినములలో ఎలాగైతే ఉన్నదో మనిషి కుమారుడు ఒకనొక రోజు వస్తాడు, ఆయన వచ్చేటప్పుడు కూడా పరిస్థితులు ఎలాగనే ఉంటాయట. ఇట్లాంటి సేవకులు చెబుతూనే ఉంటారు, రక్షించబడండి, మారు మనసు పొందండి, పాపాన్ని వదిలిపెట్టండి, ఆ శాపంలో నుంచి బయటికి రండి, ఆ విధమైన వ్యర్థమైన బ్రతుకుల నుంచి బయటికి రండి, తాగుడు నుంచి బయటికి రండి, ఆ గుటకాల నుంచి బయటికి రండి, వ్యభిచారం నుంచి బయటికి రండి, నీచమైన ప్రవర్తన నుంచి బయటికి రండి అని మా బోటు సేవకులు చెబుతూనే ఉంటారు. కానీ ఇదంతా కరెక్టేనా, నిజమేనా అనేటువంటి ఆలోచన చేసిన మనుషులు లోకంలో ఉంటారట. మనిషి కుమారుడు వచ్చే సమయంలో నవాబు దినములలో ఎలాగైతే ఉండునో అలాగనే ఉంటారట. చదువు నాన్న, కిందికి రా.
జలప్రళయమునకు ముందటి దినములలో నోవాహు ఓడలోనికి వెళ్ళిన
జల ప్రళయమునకు ఆ ముందటి దినములలో నోవాహు ఓడలోనికి వెళ్ళిన దినము వరకు అమ్మా ఏం చేస్తున్నారట?
దినము వరకు వారు తినుచు తినుచు త్రాగు
వారు ఏం చేస్తున్నారట? నోవాహు దినములలో నోవాహు సువార్త ప్రకటిస్తా ఉన్నాడు, నోవాహు ఓడను తయారు చేస్తా ఉన్నాడు, నోవాహు దేవుడు మాట వింటా ఉన్నాడు, నోవాహు ఓడను కడతా ఉన్నాడు. ఆయన అనేక మందికి రక్షణకరమైన సువార్త వెదజల్లుతా ఉన్నాడు. కానీ అక్కడున్న అనేక మంది ప్రజలట ఏం చేస్తున్నారట? వాళ్ళు తింటూ, వాళ్ళు త్రాగుతూ,
పెళ్లి చేసుకొనుచు పెండ్లికి పెండ్లి చేసు
అమ్మా వారు పెళ్ళిళ్ళ మోజులో ఉన్నారు. ఇక చూడండి, మూడు పనులు జరుగుతున్నాయి. ఎన్ని పనులు జరుగుతున్నాయి? మూడు పనులు. నోవాహు ఏమో, అరే ఈ గుట్టకపోతే ఎంత ఎంత లావు కర్ర చేస్తే రావాలి, దాన్ని ఎలా చెక్కాలి, దానికి ఎన్ని మూరలు మేకు కొట్టాలి, దానికి ఏ సుత్త ఉపయోగించాలి అని ఎలా అందమైన ఆకారం తీసుకురావాలని నోవాహు దేవుడి మాట విని నోవాహు నోవాహు కుటుంబ సభ్యులు పనిచేస్తా ఉంటుంటే, మిగతా వాళ్ళకి దేవుడి గురించి చెబుతా ఉంటుంటే వాళ్ళు తింటున్నారట. ఏం చేస్తున్నారటమ్మా?
తింటున్నారు. ఏం తింటున్నారు మనకు తెలియదు. మళ్ళీ ఇక తిండిపోతాడు ఏం తింటాడో? తింటున్నారని స్పష్టంగా రాయబడిందంటే ఏం తింటున్నాడు? వాళ్ళకి ఇష్టమైన కూరలు వండుకొని తింటున్నారు, వాళ్ళకి ఇష్టమైనటువంటి ఫుడ్ని తయారు చేసుకొని తింటున్నారు, ఇష్టమైన ఫ్రైలు చేసుకొని తింటా ఉన్నారు. ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుని యొక్క సువార్త చెప్పడానికి సేవకుడు వస్తే వాళ్ళు ఏం చేస్తున్నారట? తింటున్నారు. కొంతమంది ఏం చేస్తున్నారట? తినుకుంటూ తాగుతూ ఉన్నారట. కొంతమందికి తిండి ఉండాలి, త్రాగుడు ఉండాలి, లేకపోతే అయ్యగారికి ముద్దపోదు. తింటూ తాగుతూ కొంతమంది ఏమో పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారట. ఏం చేసుకుంటున్నారు? పెళ్లికి ఇవ్వబడుతున్నారు, పెళ్లి చేసుకుంటున్నారు. ఈ మూడు రకమైనటువంటి పరిస్థితులు నోవాహు దినాలలో జరుగుతూ ఉన్నవి. కనుక దేవుడికి కోపం వచ్చింది. అరే, నేను మిమ్మల్ని తయారు చేసుకున్నాను, నేను మిమ్మల్ని సృజించుకున్నాను, మరి నా మాట వినుకోకుండా నీ ఇష్టం వచ్చింది తింటున్నవేంది? అది నేను తినొద్దన్నా కదా. నీ ఇష్టం వచ్చినటువంటి వాటిని తాగుతున్నవే, ఏ దాగాలో ఏ దాగకూడదు నాకు తెలుసు, నేను చెప్పాను కదా. కానీ నా మాట అనుకోకుండా నీ సొంత ప్రయత్నాలు చేస్తున్నావు, నువ్వు సొంత ప్రయత్నాలు చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతా ఉన్నావని దేవుడికి కోపం వచ్చి అక్కడ ఆ తరములు ఎవడు నా మాట అంటాడని కళ్ళు తెరిచి చూసినప్పుడు నోవాహు కనిపించిండు. దేనికి స్తోత్రం. బాధ్యత ఎవరికి అప్పచెప్తారమ్మా? అమ్మా ఇనే వాళ్ళకి అప్పచెప్తారు బాధ్యత. ఒకవేళ ఆ ఈ ఈ ఊర్లలో విలేజ్లలో చూసుకుంటాం కదా, మేస్త్రి పదవులకి ఎవరు అప్పచెబుతారు? కత్త కంచుగా గట్టిగా మాట్లాడే వారిని, రేటు విషయంలో కాంప్రమైజ్ కాని వారిని, పని విషయంలో ఆ ఉరుకులు పెట్టించే వారిని కత్త మేస్త్రిగా ఉంచుతారు. వాళ్ళైతే సక్సెస్ చేస్తారు. అప్పుడు చూడంగా నోవాహు కనిపించిండట, నువ్వు నీతిమంతుడిగా ఉన్నావు, వీళ్ళందరేమో ఇష్టం వచ్చినటువంటి వారు పనులు చేసుకుంటున్నారు, కొంతమందికి అడిగిపోతున్నాము పెళ్లిళ్ళు మోజులో ఉన్నారు, కొంతమందికి అడిగిపోతున్నాము త్రాగుడు మోజులో ఉన్నారు, కొంతమంది కొంతమంది దగ్గరికి వెళ్తున్నాము తినే మోజులో ఉన్నారు, నా మాట వినేవాడే లేడు. బాబు ఇక నేను తట్టుకోలేను, నువ్వు వాడను తయారు చెయ్యి, వీళ్ళందరినీ నేను నాశనం చేస్తా. హల్లెలూయా. ఎంత మంచిగా చెప్పిండండి నోవాహు గారు. చెప్పలేదంటారా? మీకు అర్థమవుతుందా? మీకు కూడా సేవకుడు ఎన్నిసార్లు మంచి మాటలు చెప్పుంటాడు. అమ్మా చర్చికి రమ్మా, వంకలు చెప్పి ఇంటికాడుంటాం. అయ్యా ఉపవాసం ఉండమ్మా, ఆ నాకు నేను ఒక పొద్దు ఉండలేను, ఎనిమిది అయితే నాకు ఆ షవరింగ్ వణుకొచ్చేస్తా. ఏమొస్తుందట ఎనిమిది అయితే? వణుకొచ్చిద్దట. అమ్మా పలానా కాడ మీటింగ్ జరుగుతుంది వెళ్దాము, ఇంటికాడ ఎవరు లేరు. ఇంటికాడ ఎన్ని వంకలు చెబుతా ఉన్నారు, అన్ని వంకలు బైబిల్లో చెప్పారు. ఈ వంకలు మనే కాదండి, బైబిల్లో నుంచే వచ్చింది. అందుకని మేము కూడా చెప్పి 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 మేలకోకుండా ఉన్నాం. ఎందుకే నన్ను బైబిల్లే జరిగింది పాపం వీళ్ళకి మాత్రం ఏం తెలుసు చెప్పని.
చెప్పని. ప్రియమైన దేవుని పిల్లలారా, జ్ఞాపకం చేసుకోండి. దేవుడు మనందరితోనూ మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన చెప్పినటువంటి మాట మనం వినాలి. ఇంటినే మనకి క్షేమము, మన పనికి క్షేమము, మన ఆత్మకి.